ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆధునిక సౌకర్యాలతో గోశాలలు నిర్మించాలని, దీంట్లో ఒక్కొక్కటి 50 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు ప్రణాళిక రూపకల్పన ప్రత్యేక కమిటీ ధార్మిక సంస్థలను భాగస్వాములు చేసే అంశాన్ని పరిశీలించాలంటే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో అత్యాధునిక సౌకర్యాలతో గోశాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. గోవులను స్థలాల్లో బందీలుగా బంధించినట్లు కాకుండా మేత మేసేందుకు, స్వేచ్ఛగా తిరిగేందుకు వీలుగా గోశాలలు ఉండాలని సూచించారు. గోశాల ఏర్పాటుకు పబ్లిక్ అండ్ ప్రైవేట్ సంస్థలు, ధార్మిక సంస్థలు కూడా భాగస్వామ్యంతో నడవాలని, అదేవిధంగా ఈ యొక్క సంబంధించిన కమిటీని ఏర్పాటు చేయాలని, నిర్ణీత గడువులోగా కమిటీ పూర్తిస్థాయి ప్రణాళికతో రావాలని అన్నారు. రాష్ట్రంలో గోశాల అభివృద్ధి, నిర్వహణ, సంరక్షణపై శనివారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోవుల సంరక్షణ, నిర్వహణ సులువుగా ఉండేందుకు వీలుగా గోశాల ఏర్పాటు ఉండాలన్నారు. మొదటి దశలో రాష్ట్రంలోని వెటర్నరీ యూనివర్సిటీలు, కాలేజీలు, వ్యవసాయ యూనివర్సిటీ కాలేజీలు, దేవాలయాలకు సంబంధించిన భూముల్లో గోశాలలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇందుకోసం అందుబాటులో ఉన్న స్థలాలను గుర్తించాలని, కనీసం 50 ఎకరాల విస్తీర్ణానికి తగ్గకుండా గోశాలలు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. నిర్వహణ, సంరక్షణలో ధార్మిక సంస్థలను భాగస్వాములను చేసే అంశాన్ని పరిశీలించాలన్నారు. గోశాలలు నిర్మాణము, నిర్వహణ, సంరక్షణకు సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ అంచనాలతో ప్రణాళిక రూపొందించాలని కూడా పేర్కొనడం జరిగింది. రంగారెడ్డి జిల్లా మెయినాబాద్ మండల ఎంకేపల్లిలో ఏర్పాటు చేయనున్న గోశాలకు సంబంధించి పలు డిజైన్లను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పరిశీలించారు. షెడ్ల నిర్మాణం, ఇతర డిజైన్లతో పలు మార్పులను సూచించారు. మరో 4-5 రోజుల్లోగా తుది నమూనాను ప్రభుత్వం ఖరారు చేయనుంది. ఈ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆధ్యాత్మికంగా గోవులు ఉండడం వల్ల ఏ విధంగా మేలు జరుగుతుందో ఆయనకు అందిపుచ్చినట్లు తెలుస్తూ ఉంది. కాబట్టి దీన్ని కూడా ప్రోత్సహించే ప్రయత్నంలో భాగంగా ఆయన ఇలాంటి కమిటీలు వేయడం, ముఖ్యంగా దీంట్లో నిర్వహణ చేయాలంటే ప్రభుత్వానికి కొంత ఇబ్బంది ఉండొచ్చు. వాళ్లకు ధార్మిక సంస్థలకు చాలామందికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉండొచ్చు. అదేవిధంగా ఈ యొక్క స్థలాల అందుబాటులో అసైన్మెంట్ ల్యాండ్ కానీ లేదా భూదాన్ భూములు కానీ రకరకాలైనటువంటి కొంతమంది అన్యాయంగా ఏదైతే ప్రభుత్వ భూములను రికార్డులలో రాపించుకొని కొనుక్కొని అమ్ముకున్నారో వాళ్ళది క్యాన్సిల్ చేసి ఇలాంటి దానికి ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యంగా గతంలో జరిగినటువంటి భూదాన భూములు కానీ, అసైన్మెంట్ భూములు కానీ, లేదా అటవీ భూములు కానీ ఇవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని, ఈ యొక్క ఏదైతే ఇప్పుడు ధరణిలో జరిగిన తప్పులను కూడా అందులో గుర్తించి దాని నుంచి రికవర్ చేసి ఈ యొక్క ధార్మిక సంస్థలకు అప్పజెప్పాలని, ప్రభుత్వం ఇంకా కూడా అలాంటి భూములను తీసుకొని పేదలకు, రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి కానీ అదేవిధంగా ఏర్పాటు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ కమిటీలో స్వచ్ఛంద సంస్థలను ఇన్వాల్వ్ చేయండి. అదేవిధంగా గోవులను పెంచేటువంటి వాళ్ళను కూడా ఇందులో కమిటీలో ఏర్పాటు చేసి గోశాల వల్ల లాభాలేంటి, ఈ ప్రభుత్వం కలకాలం ఉండాలని, ప్రజలకు మేలు జరగాలని కోరుకుంటున్నటువంటి మీలాంటి వాళ్ళకు గోవుల గురించి ఆలోచన, తీరిక, టైము ఉందంటే ఇది చాలా మంచి పరిణామంగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి ఇలాంటి దాంట్లో గురించి ఆలోచన చేయరు. వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళకే ఉంటాయి. ఆ సమస్యలను తీర్చుకోవడానికి ఇంట బయట చాలా ఇబ్బందులు పడుతుంటారు. అంత తీరిక కానీ సమయం కానీ ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈయన కొంత ప్రజలకు సేవ చేసేలో, ఈ గోవులకు సేవ చేస్తే ప్రభుత్వం ఇంకా బాగా స్ట్రాంగ్గా ఉంటుందని ఆయన భావన. ఎందుకంటే ఈ యొక్క విషయాలన్నీ కూడా మనం ఆయన మనస్తత్వాన్ని గుర్తించి అదేవిధంగా పేద ప్రజలకు రావాల్సినటువంటి భూములు కానీ, అన్యాయం జరిగిన వాళ్ళకు కానీ ఈ యొక్క పని చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. భూదాన భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. అదేవిధంగా అసైన్మెంట్ ల్యాండ్ పోయినాయి, ఇనాం భూములు పోయినాయి. ఏది పడ్డా ఇష్టం వచ్చినట్లు పేర్లు మార్చుకున్నారు ధరణిలో. వాళ్ళందరినీ కూడా రికవర్ చేయాలని, అదేవిధంగా అనవసర భూములకు రైతు బంధు ఇస్తే రికవరీ చేయాలని, అన్యాయంగా సంపాదించినటువంటి డబ్బులను రికవరీ చేయాలంటే కోర్టు ద్వారానే చేయాలి కాబట్టి ఆ విధంగా అడుగులేస్తారని మేము కోరుతా ఉన్నాం. నమస్తే, thank you గవర్నమెంట్కు, పెద్దలకు, అదేవిధంగా ఈ కమిటీలో సభ్యులను స్వచ్ఛంద సంస్థ వాళ్ళను కూడా చేర్చుకోవాలని అదేవిధంగా కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ కోదండరెడ్డి అనేటువంటి వ్యక్తి చాలా దాని మీద ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఈ ధరణి అనే దాన్ని తీసి భూభారతిని తెచ్చారో భూభారతిలో ఇంకా తప్పులు జరగకుండా నమూనాగా జరుగుతుంది. అదేవిధంగా ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ అనేది ఇవ్వాలి. దాంట్లో ఉన్నటువంటి టెక్నికల్ పాయింట్స్ను కూడా బేస్ చేసుకొని చెప్పడం జరిగింది. దానికి నిధులు ప్రాబ్లం లేదు, అయినప్పటికీ ప్రాపగండా చేసేటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే అలాంటిది ఉంటే మా దృష్టికి తేవాలని ప్రభుత్వం చెప్తోంది. కలెక్టర్లు కూడా అదే మాట చెప్తున్నారు. దాంట్లో కొన్ని చిన్న చిన్న మిస్టేకులు పాస్బుక్కు సంబంధించింది, గవర్నమెంట్ గైడ్లైన్స్ తెలుసుకోకుండా మాట్లాడుతున్నారేమో అని మాకు అనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయాలి. డబుల్ బెడ్రూమ్లు కూడా పంపిణీ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరికైతే అన్యాయంగా ఆ భూములు తీసుకొని అసైన్మెంట్లే కానీ మైన్ చేస్తూ ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా 10 సంవత్సరంలో సతాయించినటువంటి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలని మేము చాలా లెటర్లు రాయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని ఈ ప్రభుత్వంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ, దాదాపుగా వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ భర్తీ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఒక సైడ్ నుంచి అప్పులు తీసుకోవడము, తక్కువ వడ్డీతో తీసుకోవడం, ఇంకా భూములు అమ్మే ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా ఇండస్ట్రియలైజేషన్ గురించి, అదేవిధంగా మూసీ నది పరివాహక ప్రాంతం, మూసీ నదిని సుందరీకరణ, దేశాల విదేశ పర్యటనలు, దీనిని ఎలా చేయాలనేటువంటిది ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు, ఈ యొక్క లోన్లు అతి తక్కువ ధరకు, తక్కువ రేటుకు, ఇంట్రెస్ట్కు ప్రపంచ బ్యాంకులు ఇస్తూ ఉంటాయి. అదేవిధంగా దాన్ని తీసుకొని అభివృద్ధి మూసీ నదిని చేయాలని, అదేవిధంగా ఏదైతే కృష్ణా వరకు ఇవన్నీ తెలంగాణలో ఈ మూసీ రివర్స్కు ఈ గతంలో జరిగిన విషయాలు కూడా మనం చెప్దాం. అదానీ అనేటువంటి వ్యక్తి 100 కోట్లను తిరస్కరించిన మీరు ఆ 100 కోట్లు పెట్టి అక్కడ కింద ఎస్టీపీ, ఈటీపీ ప్లాంట్లు పెట్టించేసి నీళ్లు డైరెక్ట్గా వదలకుండా ఆ ప్రాంతంలో, నల్గొండ ప్రాంతంలో, ఈ జిల్లా సూర్యాపేట, నల్గొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లా నల్గొండలో ఉన్నటువంటి మూసీ నది పోయేటువంటి దాన్ని ఎస్టీపీలు పెట్టియాలని, వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం, ఒక ప్రభుత్వమే వాళ్ళ దగ్గర నుంచి నిధులు చేసుకొని చేయొచ్చు, కానీ అది చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి వాళ్ళనే చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది మీటింగ్లో. అదేవిధంగా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అది కాకపోతే మనము మానవ హక్కుల కమిషన్లో కూడా కేసు ఫైల్ చేసి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా చట్టాలను వైలేట్ చేయకుండా చట్టాలను గౌరవిస్తూ ప్రజల యొక్క హక్కులను కాపాడవలసిన బాధ్యత ముఖ్యంగా నాయకుడికి ఉంటుంది. నాయకుడే వేరే విధమైన వ్యక్తిగా ప్రవర్తిస్తే అది ఏ విధంగా ఉన్నది గత 10 సంవత్సరాలు మనం చూసాం. కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రభుత్వం పారదర్శకంగా వెళ్ళాలని, అదేవిధంగా ఈ ఇండస్ట్రియల్ పార్కులు కూడా డెవలప్ చేస్తూ ఉపాధి ఉద్యోగాలు ఈ యొక్క డెఫిసిట్ అనేది పూడ్చుకునే ప్రయత్నంలో ఇవన్నీ కూడా ఇండస్ట్రియలైజేషన్ చేయాల్సిందే.
వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం కంటే ఇండస్ట్రీల ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ట్యాక్సులు పే చేయాలని, ఎందుకంటే ప్రభుత్వము మనుగడ జరగాలి అంటే ఖచ్చితంగా డబ్బులు రావాల్సిందే, ట్యాక్సులు రావాల్సిందే. ఏ దాన్ని పెంచాలా, ఏం తగ్గియాలనేటువంటిది విషయంలో ఇప్పటికే ఈ యొక్క మందు మీద కానీ రిజిస్ట్రేషన్ మీద కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మందు మీద ఆటోమేటిక్గా పెంచారు. ఇక రిజిస్ట్రేషన్స్ కూడా కొంత పెంచడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఛార్జీలో వైలేషన్ జరగకుండా పారదర్శకంగా జరుగుతుంది కాబట్టి కొంత ఆదాయం తగ్గింది వాస్తవం. ఇసుకలో ఆదాయం వస్తూ ఉంది. దాన్ని స్ట్రిక్ట్గా చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ విధంగా అడుగులేస్తే ఇన్కమ్ జనరేషన్ చేసుకోవడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. బడ్జెట్ పెరిగితే ఉన్నటువంటి అప్పులు కానీ లేదా బకాయిలు కానీ ఉద్యోగులకు కానీ ఇవన్నీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నిరర్థకమైన ఆస్తులు ఏ అయితే ఉన్నాయో ఉడా ఆధ్వర్యంలో హైదరాబాద్లో చాలా ఉన్నాయి. వాళ్ళు రెంట్ కూడా కట్టడం లేదు. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఈ విపరీతమైన రెంట్లు వసూలు చేస్తూ ప్రైవేట్ వాళ్ళు ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టడం లేదు. దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. రెంట్ కంట్రోల్ యాక్ట్ని తీసుకురావాలి. అది తూచా తప్పకుండా దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా అప్పుడు ఈ రెంటు ఒక చిన్న మడిగైనా సరే 10,000 రూపాయలు, 20,000, 30,000 అని లబోదిబో అంటున్నారు రెంట్ కట్టడానికి. వాళ్ళకి ఆదాయము దేవుడెరుగు. చాలామంది షాప్స్ను తీసుకున్న వాళ్ళ యొక్క పరిస్థితి దయనీయంగా ఉంది. అప్పులు చేసి అడ్వాన్సులు ఇచ్చి రకరకాలుగా ఉన్నాయి. ప్రభుత్వానికి మాత్రం ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టకుండా ఉన్నారు. రెంటు బిల్డింగులు కట్టి రెంట్కి ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళ సమస్యలు వాళ్ళకు కూడా ఉన్నాయి. వాళ్ళు బ్యాంకు లోన్స్ అన్నీ తిరిగి సక్రమంగా కడతారని ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వచ్చే మార్గాల్లో సూచనలు ఇవ్వమన్నాడు కాబట్టి మేము ఈ దీంట్లో సూచన చేస్తూ ఉన్నాం ఆ విధంగా. నమస్తే, నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.